ఓం సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ఓం సాయిరామ్. మన బాబా కుటుంబ సభ్యులందరికీ నమస్తే అండి. మీ అందరిపైన షిరిడి సాయినాథ్ ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఫ్రెండ్స్, మీకు ఎటువంటి సమస్యలు కష్టాలు ఉన్నా సరే ఒక్కసారి గురువు గారిని కాంటాక్ట్ అవ్వండి. శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం, నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ పవన్ నంబూదిరి గారు. ఫోన్ నెంబర్ వచ్చేసి nine zero four three six three seven five one two. మీకు ఎటువంటి సమస్య ఉన్నా సరే, విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్ళి, భార్యాభర్తల మధ్య సమస్యలు, అత్తాకోడల మధ్య సమస్యలు, ప్రేమించి మోసపోవటం, ఇలా ఎటువంటి సమస్యలు ఉన్నా సరే ఆ సమస్యలకు తగిన పూజలు చేసి గురువుగారు ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం చూపిస్తారండి. ఒక్కసారి నమ్మకంతో గురువుగారిని కాంటాక్ట్ అవ్వండి. ఇంక ఈరోజు వీడియోలోకి వెళ్ళిపోదాము. మన బాబాగారు సందేశం అండి. మన బాబాగారు ఏమంటున్నారంటే, తల్లి నువ్వు ఎప్పుడెప్పుడా అని ఎంతో ఆశతో ఎదురు చూసే శుభవార్త గురువారం రోజున తప్పకుండా వింటావమ్మా. నా మీద నమ్మకంతో ఒక నెంబర్ తాకు అని అయితే మన బాబాగారు మనందరి కోసం మంచి సందేశం తీసుకువచ్చారండి. మరి మన బాబాగారు ఇలా ఎందుకు చెబుతున్నారో ఆయన మాటలోనూ తెలుసుకుందాము. చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియోస్కి అయితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. మీరైతే తమ్నేల్ చూశారు కదండి, ఫోర్ నెంబర్స్ ఉన్నాయి కదా. బాబాగారిని స్మరిస్తూ ఒక నెంబర్ అనుకోండి మనసులో. బాబాగారు ఏం చెప్పబోతున్నారో ఆయన మాటలను తెలుసుకోండి. ముందుగా అయితే ఫస్ట్ నెంబర్ తాకిన వారి గురించి అయితే మన బాబాగారు ఇలా అంటున్నారండి. ఫస్ట్ నెంబర్ తాకిన నా బిడ్డ ఎవరైతే ఉన్నారో, తల్లి నువ్వు ఏదైతే అనుకుంటున్నావో ఆ పని చాలా తొందరగా జరగబోతుంది. రాబోయే సమయంలో కొద్ది సమయంలోనే మీరు దేనికోసమైతే ప్రయత్నం చేస్తున్నారో అది మీకు ఎదురుగా ఉంటుంది. చాలా పాజిటివ్గా మీ భవిష్యత్తు ఉంటుంది తల్లి. మీ పర్సనల్ లైఫ్ కూడా చాలా బాగుంటుందమ్మా. చాలా రోజుల నుంచి ఏదో ఒక పని చెయ్యాలి అని అనుకుంటున్నారు. ఆ పని మీరు చేయగలుగుతారు, దాంట్లో సఫలత సాధిస్తారు. నువ్వు ఎక్కువగా నీ కెరియర్ గురించి ఆలోచిస్తున్నావు కదమ్మా. ఇక నుంచి రాబోయే రోజులలో నీ కెరియర్ అంతా కూడా చాలా బాగుంటుంది తల్లి. నువ్వు ఒక బిజినెస్ చేయాలి అని అనుకుంటున్నావో, దేనికోసమైతే ఎదురు చూస్తున్నావో అది సక్సెస్ అవుతుంది తల్లి. అలాగే ఇంట్లో వాళ్ళ గురించి ఎక్కువగా ఆలోచిస్తున్నావు కదమ్మా, అంతా కూడా పాజిటివ్గా ఉంటుంది తల్లి. నువ్వు దేని గురించి అయితే ఆలోచిస్తున్నావో అది ఖచ్చితంగా జరిగే తీరుతుంది తల్లి. మీరు ఇప్పుడు ఏదైతే పని చేస్తున్నారో ఆ పనిని శాంతంగా చేయండి. అలా చేయటం వలన రిజల్ట్ అనేది చాలా పాజిటివ్గా వస్తుందమ్మా. రాబోయే సమయం చాలా చాలా బాగుంది తల్లి. మీరు ఏది చెయ్యాలి అని అనుకుంటున్నారో ఆ పనిని మనసు పెట్టి చెయ్యండి. ఇష్టదైవాన్ని ప్రార్థిస్తూ చెయ్యండి. తప్పకుండా ఆ పనిలో విజయం అనేది సాధిస్తావమ్మా. తల్లి, ప్రతిరోజు కూడా నేను చెప్పబోయే ఈ మంత్రాన్ని పదకొండు సార్లు జపిస్తూ ఉండమ్మా. నీకు ఎంతో శుభం జరుగుతుంది. ఆ మంత్రం ఏమిటి అంటే, విఘ్న వినాశకాయ సాయినాథాయ నమః.
విఘ్న వినాశకాయ సాయినాథాయ నమః. ప్రతిరోజు కూడా ఈ మంత్రాన్ని మనసులో తలుచుకుంటూ ఉండమ్మా. నీకు వీలైనంతసార్లు జపిస్తూ ఉండు. నువ్వు చేసే పనిలో ఎటువంటి ఆటంకం రాకుండా నిర్విఘ్నంగా జరుగుతుంది తల్లి, శుభకరంగా మారుతుంది. మీరు ఆనందంగా సంతోషంగా ఉంటారు అని అయితే మన బాబాగారు ఫస్ట్ నెంబర్ తాకిన వారి గురించి ఇలా చెబుతున్నారండి. ఇప్పుడు రెండవ నెంబరు రెండవ నెంబరు తాకిన నా బిడ్డ ఎవరైతే ఉన్నారో ఇక నుంచి నీకు మంచి కాలం రాబోతుందమ్మా. ప్రస్తుతం అయితే మీ ఇంట్లో వారితో కొన్ని సమస్యలు అయితే ఉన్నాయి. బ్యాలెన్స్ అనేది లేదు. చాలా పనులు ఆగిపోయి చాలా ఇబ్బంది పడుతున్నారు. జీవితంలో ఏది అనుకున్నా సరే జరగటం లేదు. ఇంట్లో ఎప్పుడు చూసినా గొడవలు జరుగుతూనే ఉంటున్నాయి. మీ రిలేషన్షిప్లో ఒకరి మీద ఒకరికి విభేదాలు వస్తూ ఉంటున్నాయి. మీరు మాత్రం మీ బంధానికి దూరంగా ఉండాలి అని అనుకోవటం లేదు, వారిని బాధ పెట్టాలి అని అనుకోవటం లేదు. కానీ మీ ఇద్దరి మధ్య అపార్థాలు అయితే ఉన్నాయి తల్లి. ఆ అపార్థాలు గొడవలు తొలగిపోయి ఇక నుంచి మీ మధ్య బంధం నిలబడుతుంది తల్లి. మీ పార్ట్నర్కి నువ్వు సపోర్ట్ చేస్తూ ఉంటావమ్మా. అలాగే మీ పార్ట్నర్ కూడా నీకు సపోర్ట్ చేస్తూ ఉంటారు. భార్యాభర్తలైతే ఒకరిని ఒకరు అర్థం చేసుకుని సంతోషంగా ఉంటారు. అదే ఒకరిని ఒకరు ఇష్టపడిన వారైతే ఒకరిని ఒకరు అర్థం చేసుకుంటారు. ఏ బంధమైనా సరే కలుసుకుని సంతోషంగా ఉండే సమయం తల్లి ఇది. చాలా మంచి మార్పును చూస్తావమ్మా. నీ జీవితాన్ని చాలా పాజిటివ్గా ఉంచుకోవటానికి ఆలోచిస్తున్నావు. చాలా రోజుల నుంచి దీనికోసం ప్రయత్నం చేస్తూ ఉన్నావు తల్లి. మీ ఇద్దరి మధ్య ఉన్న గొడవలు తొలగిపోయి మీ మనసుకి శాంతి లభిస్తుందమ్మా. రాబోయే కాలంలో ఇప్పుడు నువ్వు ఎటువంటి సమస్యలైతే ఎదుర్కొంటున్నావో సమస్యలన్నిటికీ కూడా ముగింపు వస్తుంది తల్లి. మీ ఇంట్లో మనశ్శాంతి కలుగుతుందమ్మా. చాలా అంటే చాలా మంచి జీవితం నీకు రాబోతుంది తల్లి. మీ ఇంట్లో వారికి సపోర్ట్ చేస్తూ ఉండాలి తల్లి. మీ ఇంట్లో వారే కాబట్టి ఏమైనా తెలిసి తెలియక పొరపాట్లు చేసినా నువ్వు క్షమించగలగాలమ్మా. నీకు నువ్వే సంబంధాలను మంచిగా మార్చుకోవాలి. ఇలా చేస్తే ఇంట్లో గొడవలన్నీ కూడా తగ్గిపోతాయమ్మా. ఈ విధంగా కాంప్రమైజ్ అయితే మీ లైఫ్ అంతా కూడా ఎంతో మంచిగా సాగిపోతుంది తల్లి. రెండవ నెంబర్ తాకిన వారి గురించి అయితే మన బాబా గారు ఇలా చెబుతున్నారండి. ఇప్పుడు మూడవ నెంబరు మూడవ నెంబరు తాకిన నా బిడ్డ ఎవరైతే ఉన్నారో, బిడ్డ నువ్వు మంచి శుభవార్త వినబోతున్నావమ్మా. ఒక ఉద్యోగం కోసం ఎదురు చూస్తూ ఉన్నావు కదమ్మా. ఆ ఉద్యోగం వస్తే లైఫ్లో సెటిల్ అవ్వచ్చు అని అనుకుంటున్నావు కదా. తప్పకుండా నీ కోరిక నెరవేరుతుందమ్మా. అలాగే వివాహం కోసం ఎదురు చూస్తున్న నా బిడ్డ ఎవరైతే ఉన్నారో నీకు మంచి సంబంధం వచ్చి త్వరలోనే నీకు వివాహం జరగబోతుందమ్మా.
మంచిగా శుభకార్యాలు జరుగుతాయమ్మా. మంచి మంచి వార్తలు వింటావు తల్లి. సంతానం కోసం ఎదురు చూసే నా బిడ్డలు ఎవరైతే ఉన్నారో తల్లి, మీ అందరికీ కూడా మంచి సంతానం కలుగుతుంది. కోరుకున్నట్లుగానే మీ ఇంట్లో పసిపాపలు తిరుగుతారమ్మా. ఎటువంటి ఆందోళన భయాలు చెందకుండా ఆనందంగా సంతోషంగా ఉండమ్మా. వ్యాపారం చేసుకుని మంచిగా వృద్ధిలోకి రావాలి అని అనుకునే బిడ్డకి వ్యాపారంలో మంచి సఫలత వస్తుందమ్మా. నువ్వు కోరుకున్నట్లుగానే మంచిగా సాగుతుంది. మంచి లాభాలు వస్తాయి. సంతోషంగా ఉంటారు తల్లి. మూడవ నెంబర్ తాకిన నా బిడ్డ ఎవరైతే ఉన్నారో తల్లి, మీకు ప్రతిదీ కూడా సఫలం కాబోతుందమ్మా. మీరు ఏదైతే చేయాలి అని అనుకుంటున్నారో అందులో విజయం సాధిస్తావమ్మా. నువ్వు ఏ కోరికైతే కోరుకుంటున్నావో అందులో విజయం సాధించే సమయం అయితే ఆసన్నమైపోయింది తల్లి. నువ్వు ఎటువంటి దిగులు బాధ పడవలసిన అవసరం లేదమ్మా. నువ్వు కోరుకున్నది నీ కళ్ళ ముందు పెడతాను తల్లి. నా మీద నమ్మకం ఉంచు తల్లి. మీకు బిజినెస్లో కానీ లైఫ్లో కానీ మంచి పార్ట్నర్ రాబోతున్నారు. వారితో మీ బంధం అనేది మంచిగా సాగుతుంది. మీరు ఒకరిని ఒకరు మంచిగా అర్థం చేసుకుంటారు. ఒకరికి ఒకరు విలువ ఇచ్చుకుంటారు. ఒకరి మీద ఒకరికి నమ్మకం కొనసాగితే మీ జీవితం అంతా కూడా సంతోషకరంగా సాగిపోతుంది. రాబోయే రోజులన్నీ కూడా మీకు లక్కీ డేస్గా ఉన్నాయి తల్లి. మీకు అంతా కూడా అనుకూలంగా పాజిటివ్గా ఉందమ్మా. నువ్వు ఏది చేయాలనుకున్నా కూడా, ఏది అనుకున్నా సరే తప్పకుండా నెరవేరుతుందమ్మా. నా మీద నమ్మకం పెట్టి మీరు ఏ పని అయితే అనుకున్నారో ఆ పనిని ముందుకు సాగించండి. తప్పకుండా విజయం సాధిస్తారు. మూడవ నెంబర్ తాకిన వారి గురించి అయితే ఈ విధంగా చెబుతున్నారండి. ఇప్పుడు నాలుగవ నెంబరు. నాలుగో నెంబర్ తాకిన నా బిడ్డ ఎవరైతే ఉన్నారో తల్లి, నీ జీవితం సరికొత్త మలుపు తిరగబోతుంది. ఈ మలుపు నీకు నీ కుటుంబానికి ఎంతో ఆనందం కలిగిస్తుంది. ఆ ఆనందకరమైన జీవితానికి ఈ రోజు నీకు తొలి అడుగు పడబోతుందమ్మా. ఇప్పటి వరకు నువ్వు జీవించిన జీవితం, ఇకపై నువ్వు జీవించే జీవితం మధ్య చాలా వ్యత్యాసం ఉంటుందమ్మా. ఇకపై నువ్వు జీవించే జీవితం ఒక ఉన్నతమైన స్థాయిలో ఉంటుంది. ఎలా అంటే నీ జీవితంలో ఎన్ని కష్ట నష్టాలు చూసావో వాటికి వ్యతిరేకంగా ఎన్నో రెట్లు ఎన్నో రెట్లు ఆనందాలు సంతోషాలు చూస్తావమ్మా. అవి ఏ రూపంలో అంటే ధనం రూపంలో కావచ్చు, ఆరోగ్య విషయంలో, బంధాల విషయంలో, నీ కుటుంబం యొక్క సుఖ సంతోషాల విషయంలో, నీ కుటుంబంతో సుఖపడటానికి నీవు ఇప్పటి వరకు ఓర్పుతో జీవించి ఉన్నావు. ఎన్నో కష్టాలు ఎన్నో ఇబ్బందులు పడి ఈ రోజు వరకు నిలబడి ఉన్నది. ఇవాళ నుంచి నీ జీవితంలోకి రాబోతున్న సంతోషాల కోసమే తల్లి.
ఆనందాల కోసమే. ఇది ఎంత మంచి స్థాయి అంటే నువ్వు ఊహించి ఉండవు నీ జీవితంలో ఇలాంటి ఒక రోజు వస్తుంది అని. అంతటి మంచి రోజు తల్లి ఇవి. ఇకపై రోజులన్నీ కూడా ఇలాగే ఉంటాయి. ఇప్పటి వరకు నువ్వు నష్టపోయినవన్నీ ఇక నుంచి అధిక లాభాలతోటి నిన్ను చేరుతాయి తల్లి. నీకు దూరమైన బంధాలన్నీ కూడా నీకు దగ్గరవుతాయి. నువ్వు ఏమేమి కలలు కన్నావో ఆ కలలన్నీ నిజమై నీ కళ్ళ ముందు నిలబడతాయి తల్లి. సర్వ సుఖాలు సర్వ సంతోషాలు నీకు లభిస్తున్నాయమ్మా. ఇకపై ఏనాడు కూడా నీ జీవితంలో ఆనందము సంతోషము తప్ప మరింకేమీ ఉండవమ్మా. ఎంతటి సంతోషమంటే మాటలలో తెలపలేము. కుటుంబ సభ్యులకి నువ్వు ఇప్పటి వరకు కలిగించిన వేదనంతా కూడా తొలగిపోయి ఇకపై నీ మూలంగా వారికి ఉన్న మానసిక వేదనంతా కూడా తొలగిపోయి ఆనందంతో ఉంటారు. ఇప్పటి వరకు కష్టాల కడలిలో బ్రతుకుతున్న మీకు ప్రత్యేక ఆకర్షణతో నలుగురిలోనూ నిలబడతారు. ఇదంతా కూడా మీ మంచితనానికి, మీ సహనానికి మీకు లభించిందమ్మా. మీరు ఈ రోజు మొదలుకొని ఎల్లప్పుడూ సుఖ సంతోషాలతో, అష్టైశ్వర్యాలతో, ఆయురారోగ్యాలతో తులతూగుతూ హాయిగా సంతోషంగా జీవిస్తారు తల్లి. నా అనుగ్రహం నీకు ఎప్పుడూ ఉంటుందమ్మా. నాలుగో నెంబర్ తాకిన నా బిడ్డ ఎవరైతే ఉన్నారో, తల్లి ఎందుకమ్మా ఎవరూ లేరు అని అంత బాధపడుతున్నావు అంటే నీ దృష్టిలో నీ బాబా నీకు ఏమీ కాడు అని అనుకుంటున్నావా? నేను నీకు తల్లి తండ్రి స్థానంలో ఉన్నాను, నీ గురుస్థానంలో ఉన్నాను. నువ్వు ఎలా చూస్తే ఆ స్థానంలో నేను కనపడతాను తల్లి. సహాయం నీకు అందిస్తాను, నా బాధ్యత నెరవేర్తిస్తాను. మరి ఎవరూ లేరు అని ఎందుకు బాధపడుతున్నావు? నేను ఉండగా నువ్వు అనాథవి ఎలా అవుతావు? నువ్వు ఎప్పుడూ కూడా ఇదే మాట అనుకుంటూ ఉండవద్దు. నేను ఎప్పుడూ కూడా మీకు తోడుగా ఉంటాను. నీకు అనుకూలంగా ఉండే రోజులన్నీ కూడా తీసుకువస్తాను తల్లి. నువ్వు ఏది కోరుకుంటే అది అందిస్తాను. ఒక తండ్రి వలె నువ్వు ఏది కోరుకుంటే అది నీ వద్దకు చేర్చి నీకు ఆనందం కలిగించటం నా బాధ్యత తల్లి. ఒక తండ్రి వలె నీ మంచి చెడ్డలు, ఆనందాలు, సంతోషాలు వాటి గురించి ఆలోచించే బాధ్యత కూడా నాదేనమ్మా. ఇంకెప్పుడూ కూడా నువ్వు బాధపడవద్దమ్మా. నాకు ఎవరూ లేరు అని, బంధాలు దూరమైనవి అని నువ్వు అస్సలు బాధపడవద్దు. నీకు సకలం నేనే తల్లి. నీకు కావలసినవన్నీ సమకూర్చే బాధ్యత నాది. నువ్వు ఎల్లప్పుడూ సంతోషంగా ఆనందంగా ఉండమ్మా. ఎటువంటి దిగులు పడవద్దు. ధైర్యంగా, సంతోషంగా, ఆనందంగా ఉండు తల్లి. సర్వే జనా సుఖినో భవంతు. సమస్తం సద్గురు సాయినాథార్పణమస్తు. శుభం భవతు. జై సాయిరామ్.